నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood Box Office లో.
నాకు ప్రాణం లేకపోవచ్చు గుప్తా గారు, నేను ఒక గాలినే అయ్యుండొచ్చు, కానీ నా కన్న ప్రేమ నా కూతుర్ని కాపాడుతుంది. నా కూతురి కోసం నేను నమ్మే ఆ దైవంతో పోరాటం చేయడానికైనా సిద్ధమే. ఆ ఘోర నా కూతుర్ని ఎక్కడ దాచిపెట్టాడో చెప్పండి ప్లీజ్. నా కూతురి ఆచూకీ చెప్పకుండా తప్పు చేస్తున్నారని మీకు కూడా తెలుసు, అయినా చెప్పడం లేదు. పాప పుణ్యాలను లెక్కబెట్టేవారు ఒక తప్పు జరుగుతుంటే ఇలా చూస్తూ ఉండడం ఎంత తప్పో నాకంటే మీకే బాగా తెలుసు. ఆ తప్పు చేయకండి.
నీవు ప్రతిసారి ఇటుల నీ మాటలతో నన్ను ఇరకాటమున పెట్టుచుంటివి బాలిక. ఆ ఘోర నీ పిల్ల పిచ్చుకను తీసుకువెళ్లి ఊరు బయట కొండపై ఉన్నాడు. బాలిక, బాలిక, బాలిక!
సార్. ఆఫీసర్, ఎగ్జాక్ట్గా 45 minutes ముందు ఇక్కడి నుంచి అమ్ము మిస్ అయింది. ఆఫీసర్, ఆ CCTV footage వెంటనే చూడండి.
సార్. Okay sir. Constables, go and get the footage.
Okay sir.
ఇదేంటి సార్, కిడ్నాప్ అనుకుంటే అమ్ము తనంతట తానే వెళ్ళిపోతుంది.
అవును సార్, అమ్ముని ఎవరు కిడ్నాప్ చేయలేదు.
చేశారు. ఫస్ట్ నుంచి ప్లే చేయండి. Play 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 play. Stop stop stop. Yes Rathod, వాడిని అబ్జర్వ్ చేయి. వాడెవరో గుర్తుపట్టావా రాథోడ్?
సార్, అప్పుడు పిల్లల రూమ్లోకి వచ్చిన గోరా కదా సార్ వీడు.
అవును, అసలు అమ్ము వాడి వెంట ఎందుకు వెళ్ళినట్టు తెలియటం లేదే.
లేదు, అమ్ము వెళ్ళలేదు సార్. అమ్ముని ఆ ఘోర బలవంతంగా తీసుకువెళ్ళినట్టున్నాడు. మంత్రించిన పొగని అమ్ము మొహం మీదకు వదిలి వశీకరణం చేసుకుని ఉంటాడు సార్. ఈ పద్ధతులు క్షుద్ర పూజల్లోనే వాడతారు సార్. సార్,
ఆరుని చంపేశారు, వార్డెన్ గారిని హాస్పిటల్ పాలు చేశారు, మిస్ అమ్మని చంపాలని చూస్తున్నారు. ఇప్పుడు నా కూతుర్ని కూడా కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. అసలు నా కుటుంబం మీద ఎవరు ఎందుకింత పగ పెంచుకున్నారో తెలియటం లేదు రాథోడ్.
సార్, జరిగిన దాంట్లో మిస్సమ్మ తప్పేం లేదు, మీరే తొందరపడి.
వాడు అమ్ముని తీసుకొని ఖచ్చితంగా ఎవరూ లేని ఏరియాకే వెళ్ళుంటాడు. ఈ ఏరియా చుట్టూ ఒక కొండ ప్రాంతం ఉంది, ఇంకొక పక్క చెట్లు పొలాలు ఉన్నాయి. ఆఫీసర్ మీరు సిటీ అవుట్స్కట్స్ వైపు వెళ్ళండి, మేము కొండ వైపు వెతుకుతాం.
సార్,
అలానే అమ్ము ఫోటో, గోరా ఫోటో అన్ని పోలీస్ స్టేషన్లకి పంపి అలర్ట్ చేయండి.
Yes sir.
Rathod.
నేను గెలవబోతున్నాను దేవా. ముక్కోటి దేవతల మీద, ముల్లోకాల మీద, ఈ మానవ జాతి మీద నేను గెలవబోతున్నాను దేవా. ఈ భూమంతా నా కనుసన్నల్లో ఉంటుంది, నా మాట మీదే నడుస్తుంది. ఈ మనుషులందరూ నేను చెప్పినట్టు ఆడే ఆట బొమ్మలు, నా బొమ్మలు. ఆత్మని బంధించి అతీత శక్తులు పొంది ఈ విశ్వాన్ని పాలించబోతున్నా. ఆత్మ వెంట పడితే పారిపోయావు, పట్టుకుందావంటే తప్పించుకున్నావు. నీ వల్లే నీకు రక్ష అన్నారు, నిన్ను బంధించలేను అన్నారు, నా ఆశ విరమించుకోమన్నారు. <laughs> కానీ ఆఖరికి అదే బంధాలని ఉపయోగించి నిన్ను బంధించబోతున్నా. <laughs> నీ పక్కన ఉన్న శక్తి నిన్ను నా దగ్గరికి తీసుకొస్తుందని తెలుసు. <laughs> రాజు ప్రాణం చిలకలో ఉన్నట్టు నీ ప్రాణం ఈ పిల్లలో ఉందని తెలుసు. <laughs> రా ఆత్మ రా, కూతుర్ని కాపాడుకోవడానికి, నీ పేగు బంధాన్ని బతికించుకోవడానికి రా, పరిగెడుతూ రా రా. పాపా, నేను చేసిన పూజల ఫలమే నువ్వు. <laughs> నీ వల్లనే ఈ రోజు నా జీవితాశయాన్ని నెరవేర్చుకోబోతున్నాను. నేను గెలవబోతున్నా. నేను చెప్పినప్పుడు నువ్వేమి చెయ్యాలి?
ఈ చివర నిలబడి మీరు చెప్పిన వైపుకి చూసి, అమ్మా ప్లీజ్ అమ్మా, నన్ను కాపాడమ్మా, ఈయన నన్ను చంపేసేలా ఉన్నాడు, ఆయన చెప్పింది చెయ్యమ్మా, ప్లీజ్ అమ్మా, నాకు భయంగా ఉందమ్మా.
ఆ ఆ ఆ
ఇలా మీరు చెప్పే వరకు ఏడవాలి.
అద్భుతం, మహాద్భుతం! ఈ ఘోర విశ్వంభరుడు అవబోతున్నాడు.
దేవుడా, అమ్ముకేం కాకుండా చూడు స్వామి. ఇంటికి నువ్వు పెట్టిన కష్టాలు, పరీక్షలు, అర్చిన కన్నీళ్లు చాలు స్వామి. ఇంకొకరిని పోగొట్టుకుని ఈ ఇల్లు, ఇంట్లో మనుషులు నిలబడలేరు స్వామి. మావయ్య, అది నేను పిల్లల్ని దగ్గరుండి చూసుకుంటూ ఉన్నా, కానీ అమ్ము అలా.
నువ్వేమీ మాకు సంజాయిషీ చెప్పాల్సిన అవసరం లేదు మిస్సమ్మ. నువ్వు పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకుంటావో, ఎంత భద్రంగా చూసుకుంటావో మాకు తెలీదా?
అమ్ము కనపడకుండా పోయిన దాంట్లో నీ తప్పుందన్న ఆలోచన కూడా మా మనసులోకి రాలేదమ్మా, రాదు కూడా మిస్సమ్మా. ఎందుకంటే తల్లికి బిడ్డల్నెలా చూసుకోవాలో ఒకరు చెప్పాలా?
పిల్లలకి కన్నతల్లివి నువ్వు కాకపోవచ్చేమో, కానీ ఈ ఇంటికి వచ్చిన రోజు నుంచి నువ్వు పిల్లల మీద చూపించే ప్రేమ తల్లి ప్రేమకి ఏమాత్రం తక్కువ కాదు మిస్సమ్మ.
అమర్ వెళ్ళాడు కదా, అమ్ము ఎక్కడున్నా తిరిగి ఇంటికి తీసుకొస్తాడు. నువ్వేం భయపడకమ్మా.
అత్తయ్య,
కూతురు కనిపించడం లేదన్న ఆవేశంలోనో బాధలోనో అమర్ నీ మీద చేయి చేసుకున్నాడమ్మా.
కారణం ఏదైనా నిన్ను కొట్టే హక్కు అధికారం ఎవ్వరికి లేదు మిస్సమ్మ. అది భర్త అయినా సరే. తప్పు జరిగిపోయింది. అమరుకు ఏ శిక్ష విధిస్తావో నీ ఇష్టం.
ఏంటి మావయ్య తప్పు శిక్ష అని అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు? ఆయన ప్రేమని అర్థం చేసుకున్న నేను ఆయన కోపాన్ని అర్థం చేసుకోలేనా? మీకు తెలిసినంతగా ఆయన నాకు చిన్నప్పటి నుంచి తెలియకపోవచ్చు, చాలా ఏళ్ల నుంచి పరిచయం లేకపోవచ్చు. కానీ ఆయన ఏంటో, ఆయన మనస్తత్వం ఏంటో కొన్ని రోజుల్లోనే అర్థం చేసుకోగలిగాను మావయ్య. ఆయనకి పిల్లల మీద ఉన్న ప్రేమనే ఇవాళ నా మీద చేయి చేసుకునేలా చేసిందే తప్ప నన్నేదో కొట్టి బాధ పెట్టాలని ఆయన అలా చేయలేదని నాకు తెలుసు.
చాలమ్మా, ఈ మాటతో మా మనసులో ఉన్న బాధను మొత్తం తీసేశావు. అమర్ కోపానికి విసిగిపోయి వెళ్ళిపోతావేమోనన్న భయం ఈ రోజుతో పోయిందమ్మా.
నీలాంటి అర్థం చేసుకునే భార్య అమర్కి దొరకడం నిజంగా అమర్ చేసుకున్న అదృష్టం మిస్సమ్మా.
పిల్లలు బాగా బెదిరిపోయినట్టున్నారు. కాసేపు వాళ్ళతో ఉంటామమ్మా.
సరే మావయ్య.
పద.
అక్కడ ఏం జరిగింది? అమ్మో ఎందుకలా వెళ్ళిపోయింది?
వీడేంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? ఇదేంటి ఇంత అనుమానంగా చూస్తుంది? కొంపతీసి వినేసిందా? అమ్మిసమ్మేంటి నన్ను అలా చూస్తుంది? అమ్ముని నేనే కిడ్నాప్ చేయించానని అనుమానం వచ్చిందా? పైకెళ్ళినట్టుంది. నేనిప్పుడు బయటికి వెళ్ళడం కానీ చూస్తే అనుమానంతో నా వెనకొచ్చినా వస్తుంది రాక్షసి.
ఇంట్లో ఇంత హడావిడి ఉన్నా కూడా మనోహరి బయటికి వెళ్తుందంటే ఖచ్చితంగా అమ్ము గురించి తెలిసే ఉంటుంది. లేదా ఇదే అమ్ముని ఏదో చేసుంటుంది. అమ్ముని కిడ్నాప్ చేసింది నువ్వని తెలిస్తే మాత్రం ఈసారి నిన్ను ఎవ్వరూ రక్షించలేరు మనోహరి. ఆటో అన్న, ఆ కార్ని ఫాలో అవ్వండి.
బాలిక ఆగుము, జాగ్రత్త.
అమ్మో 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 అమ్మో, ఎక్కడున్నావు? అమ్మో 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 అమ్మో! గుప్తా గారు ఊరు చివర కొండ ప్రాంతంలో తీసుకొచ్చాడని చెప్పారు కదా, ఇక్కడ అమ్ము కనిపించట్లేదేంటి? నాకు చాలా భయం వేస్తుంది. గుప్తా గారు అడుగుతుంటే మాట్లాడరేంటి? అమ్మో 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 ఏంటి అక్కడి నుంచి ఉంది? అమ్మో అయ్యో, తను అక్కడి నుంచి పడిపోతే. అమ్మో వెనకెళ్ళు, అమ్మో వెనకెళ్ళు, అమ్మో వెనకెళ్ళు, అమ్మో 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 వెనకెళ్ళు, అమ్మో.
నీవు వెళ్ళినను ఏమీ చేయలేవు బాలిక.
లేదు లేదు, నా కూతుర్ని నేను ఎలాగైనా కాపాడుకుంటాను.
కాపాడుకోలేవు బాలిక. ఎందులకంటే ఆ ఘోరా నీ కూతుర్ని వశపరుచుకున్నాడు.
ఏంటి గుప్తా గారు మీరు చెప్పేది? అంటే ఇప్పుడు
ఆ ఘోరా నీ కూతుర్ని దూకమనిన దూకును, ఆగమనిన ఆగును.
అమ్మో, ఆ మనోహర్కి ఘోరాకి ఏం కావాలి గుప్తా గారు? ఎందుకు నా కూతుర్ని ఇలా హింసిస్తున్నారు?
అది నాకు తెలియదు బాలిక, కానీ నీవిప్పుడు అచ్చటికి వెళ్ళుట శ్రేయస్కరము కాదు. జరగవలసినది ఖచ్చితముగా జరుగును. నీవు స్థిమితముగా ఉండుము.
లేదు లేదు, నేను నా కూతుర్ని కాపాడుకోవాలి. జరగండి. అమ్మో
బాలిక, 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 ఆగుము, ఆగుము.
అమ్మో!
నాకు తెలుసు నువ్వు వస్తావని, నాకు తెలుసు. కన్న ప్రేమ నిన్ను నా వరకు రప్పిస్తుందని నాకు తెలుసు. నువ్వు కాపాడుకుంటున్న నీ బంధాలే నిన్ను నా దగ్గరికి చేరుస్తాయని నాకు తెలుసు. నేను నిన్ను బంధించి ఈ లోకాన్ని శాసించబోతున్నానని.
నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 నిమిషాలకు మీ Tollywood Box Office లో.